WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివశ్రీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జయ శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సంక్రాంతి అయిపోయింది. మరి సంక్రాంతి నెలలో వచ్చే అమావాస్య చాలా స్పెషల్.
అవునా,
ఎందుకంటే మనకి పెద్దవాళ్ళు పెట్టుకుంటాం కాబట్టి, అదే నెలలో వస్తుంది కాబట్టి అమావాస్య ప్రత్యేకత చెప్పండి.
అవును,
ఎలా వినియోగించుకోవాలి, ఇంట్లో ఏం చేసుకోవాలి?
తప్పనిసరిగా నాన్న. మనకి జనవరి పద్నాలుగో తారీఖు సంక్రాంతి.
సంక్రాంతి.
ఇక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం మనం. ఈ పుణ్యకాలం అసలు పుణ్యకార్యాలన్నిటికీ కూడా చాలా దివ్యమైనటువంటి రోజులుగా చెప్పుకుంటాను నాన్న. దేవతా ఆరాధనలు కావచ్చు, పితృదేవత ఆరాధనలు కావచ్చు. దేవతలకి ఆరాధన చేయడానికి మంచి సవ్యమైనటువంటి సమయం.
అవును
అలాగే పితృదేవతలకు కూడా సంక్రాంతికి ముఖ్యంగా, అందుకని మన వైపు పెద్దల పండగ అని చెప్పి పిలుస్తూ ఉంటాం మనం, అవునా?
అవును అవును పెద్ద పండుగ అంటే ఆ రోజే
ఆ రోజే, ఎందుకంటే కొత్త పంట చేతికి వస్తుంది.
వస్తుంది.
అలాగే కొత్త పంట దేవతలతో పాటు మన పితృదేవతలకు కూడా నివేదన పెట్టిన తర్వాత మనం స్వీకరించడం అలవాటుగా మన సంప్రదాయం వస్తూ ఉంటుంది.
అవును.
పెద్దలకు పెట్టడం అనేది సంక్రాంతి రోజున ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది కాబట్టి, మకర రాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశిస్తాడు కాబట్టి చాలా దివ్యమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు నాన్న ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడాను. అందుకని మనం ఉత్తరాయణం దక్షిణాయనాన్ని ఎట్లా చూస్తాము అంటే, ఒక నెలలో కృష్ణపక్షం శుక్లపక్షం, శుక్లపక్షం ఉత్తరాయణం అయితే కృష్ణపక్షం దక్షిణాయనం. అంటే శుక్లపక్షం అంటే ఏంటి? చంద్రుడు రోజు రోజుకు పెరుగుతుండేటువంటి రోజులు. అలాగే ఉత్తరాయణం దాంతో సమానంగా చూస్తాం. అలాగే కృష్ణపక్షం చంద్రుడు పౌర్ణమి నుంచి రోజు రోజుకు తగ్గుతూ ఉంటాడు కదా, దాన్ని దక్షిణాయనంగా చూసుకోవచ్చు. అంటే క్షీణదశ వృద్ధి దశ అనేటువంటివి.
పౌర్ణమి అమావాస్య. అవును.
కాకపోతే దక్షిణాయన పుణ్యకాలం కూడా విశేషమైనటువంటిది, దాంట్లో కూడా పెళ్ళిళ్ళు అవి చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా ప్రతిష్టలు, దేవతా ప్రతిష్టలు, దేవాలయ ప్రతిష్టలు ఇట్లాంటివి, లేదంటే దేవాలయ శంకుస్థాపన ఇట్లాంటివి ఉత్తరాయణ పుణ్యకాలానికి చాలా విశేషమైనటువంటి రోజులుగా చెప్పుకుంటూ ఉంటాం. అట్లాగే ముఖ్యంగా బ్రాహ్మణులు ఉపనయనం చేసుకోవడానికి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వస్తేనే ఉత్తరాయణంలో మాత్రమే ఉపనయనాలు చేస్తాం, దక్షిణాయనంలో చెయ్యం. ఇంక దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంటే ఉత్తరాయణానికి ఉండేటువంటి ప్రాముఖ్యత అనేది ఎంత అనేది మనకు అర్థమైపోతుంది కదా.
అవును అవును.
అలాంటి రోజుల్లో పుష్యబహుళ అమావాస్య మనకి జనవరి పద్దెనిమిదవ తారీఖు. ఈసారి అమావాస్య నాన్న, అంటే సినిమాలో భయపెడుతుంటారు కదా adivaram amavasya అని, అలాగే ఆదివారము అమావాస్య రెండు కలిసి వచ్చింది. దీంట్లో ఇంకొక ప్రత్యేకత చెప్తాను.
శక్తి ఎక్కువ ఉంటుంది కదా గురుగారు ఆదివారంతో వస్తే.
చాలా నాన్న చాలా ఇక్కడ నక్షత్రం కూడా నాన్న పూర్వాభాద్ర నక్షత్రం. ఆ పూర్వాభాద్ర నక్షత్రం ఎవరిది అంటే ఆంజనేయ స్వామి వారి జన్మ నక్షత్రం.
జన్మ నక్షత్రం స్వామివారిది, ఆంజనేయ స్వామి వారిది. అలాగే అమావాస్య, ఆదివారం, పుష్య బహుళ అమావాస్య రావటం, అందులో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత రావటం, ఇది విశేషం. అంటే ఇక్కడ కాంబినేషన్ అనేది ఎంత గొప్పగా ఎప్పటికప్పుడు మీరు ఇంతే చదువుతుంటారు గురుగారు అంటే చెప్పడం కాదు, ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో చెప్పలేం కదా నాన్న.
అవును
ప్రతిసారి కూడాను ఒక గొప్ప తిథులు, వారాలు, నక్షత్రాలు కలయిక మనకి ఏదైతే వస్తుందో ఆ రోజుల్లో వాళ్ళు చేసుకునేటువంటి పరిహారానికి అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలి అంటే.
అవును అవును
అలాంటి రోజులు కలిసి వస్తుంది. ఇక్కడ చూడండి, ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది, అమావాస్య వస్తుంది, పూర్వాభద్ర నక్షత్రం వస్తుంది, ఆదివారం వస్తుంది, అమావాస్య కలిసి వచ్చింది. అంతకుమించి ఏం కావాలి? అన్నీ ఐదు రకాల విశేషమైనటువంటి కాంబినేషన్లో మనకు ఆ రోజున వస్తుంది. అలాంటి రోజుల్లో నిజంగా పిల్లలకి ఒంట్లో బాగుండకుండా చాలామంది ఉంటారు చూడండి నాన్న. అంటే భయపడే దడుచుకోవటం, భూత ప్రేత పిశాచ బాధలు, ప్రయోగ బాధలు, దాటుడు సంబంధాలు ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి ఒక చక్కటి పరిహారం చెప్తాను నాన్న. పొద్దున్నే లేచి తలస్నానం చేసి పిల్లలు కూడా స్నానం చేయించి పిల్లల ముందు ఒక ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ తమలపాకులు పెట్టండి. శుభ్రంగా తుడిచి తమలపాకు తుడిచేసి పెట్టండి. ఒక ఇయర్ బడ్ ఇవ్వండి. ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్ ఒకటి తీసుకోండి. లేదా ఒక అగ్గిపుల్లకి చక్కగా కాటన్ చుట్టండి. సింధూరంలో కొద్దిగా నూనె వేసి దాన్ని చక్కగా తడపండి. ప్రతి తమలపాకు మీద శ్రీరామ అని రాయించండి. యాభై నాలుగు కావచ్చు, ఇరవై ఏడు కావచ్చు, నూట ఎనిమిది కావచ్చు, రాయించండి. చక్కగా ఒకదాని మీద అంటే ఒకదాని మీద ఒకటి పెట్టకుండా అంటుకోకుండా పెడితే మళ్ళీ శ్రీరామ అనేది రాసింది పోతుంది కాబట్టి కొంచెం దూరం దూరంగా పెద్ద ప్లేట్లో పెట్టుకొని మీకు దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళండి.
అవును
వెళ్ళి స్వామివారికి తమలపాకులు సమర్పించి చక్కగా సింధూరంతో అర్చన చేయించండి. adivaram amavasya స్వామివారి జన్మ నక్షత్రం ఆ రోజు, ఆంజనేయ స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి సింధూర అర్చన చేయించండి. ఇంకా ఇంటికి కూడా నరఘోషం ఉంది, ఆ రోజు ఒక బూడిద గుమ్మడికాయ తీసుకుని వెళ్ళి చక్కగా గుళ్ళో పెట్టేసి ఉంచండి. ఉదయం తీసుకెళ్ళి గుళ్ళో పెట్టి సాయంత్రానికి ఇంటికి తెచ్చుకుని ఇంట్లో కట్టుకోండి. ఇంకా ఎక్కువగా ఉంది మాకు నరఘోష, మంచి గుమ్మడికాయ తెచ్చుకోండి. మంచి గుమ్మడికాయ మనకు ఎల్లో కలర్లో ఉంటుంది, పసుపచ్చ గుమ్మడికాయ తెచ్చుకోండి. ఈ బూడిద గుమ్మడికాయ కట్టిన తర్వాత చక్కగా గుమ్మడికాయ తీసుకొని దాని మీద కర్పూరం పెట్టి చిన్న హోల్ చేసేసి దాంట్లో పసుపు కుంకుమ నీళ్ళు పోసి మరలా ఆ గుమ్మడికాయ ముక్క పెట్టేసి దాని మీద కర్పూరం పెట్టి వెలిగించి ఇంటి చుట్టూ మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పేసి చక్కగా ఇంటి బయట పగలగొట్టేసి ఆ పగలగొట్టిన గుమ్మడికాయ మీద పసుపు కుంకుమ వేసి ఇంటి బయటనే కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండి. ఏ రకమైనటువంటి నరఘోషలు కానీ దృష్టి దోషాలు కానీ, భూతప్రేత పిశాచ బాధలు కానీ, ప్రయోగ బాధలు కానీ, దాటుడు సంబంధాలు కానీ, అనారోగ్యాలు కానీ మీ ఇంట్లో ఉంటే కూడాను ఆ రోజుతో బయటికి వెళ్ళిపోవడం ఖాయం. ఆంజనేయ స్వామి వారు మీరు ఏదైతే సింధూరం పూజ చేయించి ఇంటికి తెచ్చుకుంటారో రోజు బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలు దడుచుకుంటుంటారు రాత్రిపూట పడుకునేటప్పుడు, రాత్రిపూట కూడా పడుకునేటప్పుడు కూడా చక్కగా బొట్టు పెట్టేసి పడుకోండి నాన్న. ప్రశాంతమైనటువంటి నిద్ర, ఆరోగ్యం, సమస్త నరఘోష, దృష్టి దోషాలు, భూతప్రేత పిశాచ బాధలు, ప్రయోగ బాధలు, అలాగే దాటుడు సంబంధాలు, ఇలాంటి దోషాలన్నీ కూడా పరిపూర్ణంగా నివృత్తి కలుగుతాయి అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
గురుగారు, అలాగే అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి మనము గోకర్ణలో పూజ చేస్తాము. అలాగే అమావాస్యకి ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అట్లాగే అమావాస్య ప్రత్యేకత కూడా చెప్పండి.
తప్పనిసరిగా నాన్న. పుష్యబహుళ అమావాస్య ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించినటువంటి సమయం, పుష్యమాసం. ఇప్పుడు మనం శూన్యమాసం అంటారు పుష్యమాసాన్ని, చాలామంది కూడా పుష్యమాసం శూన్యమాసం అంటారు.
అవును గురుగారు.
కానీ పుష్యమాసంలోనే సంక్రాంతి వస్తుంది, ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. పుష్యమాసంలోనే అందరూ ఎదురు చూసేటువంటి వైకుంఠ ఏకాదశి వస్తుంది, పుష్యశుద్ధ ఏకాదశి.
అవును.
అంత సంపూర్ణమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి పండగ ఉన్నటువంటి మాసం శూన్యమాసం ఎందుకు వస్తుంది? శూన్య ఫలితం ఎందుకు వస్తుంది? ఇంకోటి కూడా నాన్న, శూన్యమాసం అని చెప్తూ ఉంటాం కదా, అంటే సున్నా ఫలితం అని చెప్తూ ఉంటారు మనం. ఈ శూన్యమాసంలో మనం గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఇట్లాంటివి ఇంట్లో శుభకార్యాలు ముహూర్తాలు పెట్టుకొని చేసుకునేటివి చేయకూడదు. కానీ పితృకార్యాలు కానీ, దేవతా కార్యాలు కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ ఇట్లాంటివి చేసుకోవడానికి పుష్యమాసం చాలా విశేషమైనటువంటిది.
ఇంకా ఎక్కువ ఎనర్జీ కూడా వస్తుంది,
ఎక్కువ ఎనర్జీ దేనికి అంటే పుష్యమాసం కదా అని చెప్పి పెద్దగా అందరూ పూజలు చేయరు. భగవంతుడి శక్తి మన మీద సంపూర్ణంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా.
ఎవరంత చేసినా వాళ్ళకు వస్తుంది, దాంట్లో అనుమానమేం లేదు. ఇంకాస్త అవకాశంగా ఉంటుంది.
కానీ మంచి అవకాశంగా అనుకోవాలి.
అందులో ఇంకోటి కూడా చెప్తాను, పోయినసారి కూడా చెప్పాం మనం, ఏదైనా పూజారుల చేత జపాలో తపాలో హోమాలో చేయించుకోవాలంటే శూన్యమాసంలో చేయించుకోండి. బ్రాహ్మణులు కొంచెం ఖాళీగా ఉంటారు, ముహూర్తాలు తక్కువగా ఉంటాయి కాబట్టి మిగిలిన కార్యక్రమాలు ఉండేవి రోజు ఉంటాయి, కానీ కార్యక్రమాలు తక్కువ ఉంటాయి కాబట్టి చేసేది ప్రశాంతంగా చిత్తశుద్ధితో చేయడానికి సంపూర్ణమైన అవకాశం తప్పనిసరిగా ఈ శూన్యమాసంలోనే తప్పనిసరిగా దొరుకుతుందని చెప్తా.
అవును.
మూఢంలో కానీ శూన్యమాసంలో కానీ తప్పనిసరిగా దొరుకుతాయి. ఇది శూన్యమాసం కాదు, ఓ మాట చెప్పాలంటే మనకుండేటువంటి దోషాలని శూన్యం చేసేటువంటి మాసం అని చెప్తా. మనకుండేటువంటి అన్ని రకాల దోషాలని శూన్యం అంటే సున్నా స్థాయికి దిగజార్చి మొత్తం తీసేసి పవిత్రంగా ప్రశాంతంగా ఉండేటువంటి ఉంచేటువంటి మాసమే శూన్యమాసం, ఈ పుష్యమాసంగా చెప్పుకోవచ్చు. అందులో నక్షత్రం మనం చెప్పేటువంటి ఒక పంతొమ్మిది నక్షత్రాల్లో పూర్వాభాద్ర నక్షత్రం కూడా ఒకటి చెప్తా, గురు నక్షత్రం అది.
పూర్వాభాద్ర నక్షత్రం, ఆ నక్షత్రాలు ఒకటి కలిసి వస్తుంది మనకి. ఆదివారం కలిసి వస్తుంది, అమావాస్య కలిసి వస్తుంది. ఇప్పుడు మనం చూడండి, ఏదైనా పితృకార్యం చేయించుకోవడానికి వెళ్ళమంటే గురువారం కానీ ఆదివారం కానీ చేయించుకోమని చెబుతాం.
అవును.
అలాంటి వారం ఆదివారం కూడా ప్రత్యేకమైనటువంటి వారం కలిసి వస్తుంది. అమావాస్య అంటే ఈ పితృకార్యానికి మించింది ఇంకోటి లేదు, మూడింటి కాంబినేషన్ ఉంది. సో పుష్యమాసం కలిసి వస్తుంది. నాలుగు ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో చేయదగినటువంటివి ఏంటంటే మీ పెద్దల పేరుతో ధాన్యాలు దానాలు ఏదైనా చేసినా పితృకార్యాలు చేసినా సంపూర్ణంగా వాళ్ళకి అంది వాళ్ళ ఆశీర్వచనం మన వంశానికి చెంది మన వంశం వృద్ధి జరగడానికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు ఉంటాయి నాన్న. ఇక్కడ అమావాస్య అంటే ప్రతి ఒక్కరికి మనం వీడియో ముందు కూర్చున్నామంటే కెమెరా ముందు తప్పనిసరి గుర్తు వచ్చేది గోకర్ణమే కదా.
అవును
ఈ గోకర్ణం గురించి కూడా నేను ప్రతిసారి ఈ దోషాలు ఉంటేనే ఇట్లా ఉంటుందని ఎందుకు చెప్తున్నానంటే, ఒక వీడియో చూడటం మిస్ అయిపోయినా ఈ ఒక్కటే చూస్తున్నారు అనుకుందాం, ఇదేంటో వాళ్ళకి వివరంగా తెలియదు కాబట్టి మళ్ళీ మరలా మరలా వివరంగా చెప్పడం మొదలు పెడుతున్నాం మనం.
అవును అవును.
ముఖ్యంగా మన పూర్వీకుల్లో ఎవరైనా కనీసం ఏడు ఎనిమిది తరాల క్రితం నుంచి చూసుకుంటే అరవై ఏళ్ల లోపల మగవాళ్ళు ఎవరైనా చనిపోయి ఉన్నా, ఆడవాళ్ళు చనిపోయి ఉన్నా, అలాగే ఆడవాళ్ళని మానసికంగా శారీరకంగా కానీ ఏ విధమైనటువంటి హింసకు గురి చేసినా, మాటలతో కావచ్చు, చేల చేతలతో కావచ్చు, చేసినటువంటి భార్య ఇంట్లో ఉండగానే ఇంకోళ్ళని తీసుకొచ్చి భార్య ఇంకోళ్ళని ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకోవడం కావచ్చు, ఇంట్లో ఆడవాళ్ళు కన్నీరు కార్చడానికి కారణమైనటువంటి వంశంలో స్త్రీ శాపం వస్తుంది, మగవాళ్ళు చనిపోతే పితృదోషం వస్తుంది. అలాగే పిండ ప్రదానాలు చేయకుండా చనిపోయినటువంటి వాళ్ళకి కర్మకాండలు చేయకుండా తద్దినాలు పెట్టకుండా ఏ కొడుకైతే ఉంటాడో తప్పనిసరిగా వాళ్ళకి పితృశాపం అనేది తప్పనిసరిగా వస్తుంది. పిండ ఇప్పుడు కొడుకుని కనేదే దానికోసం నాన్న, అవునా? అపుత్రస్య గతిర్నాస్తి అని శాస్త్రం చెబుతుంది. కొడుకులు లేకపోతే గతులు లేవు అని చెబుతున్నారు. అలాంటి కొడుకుని ఏరి కోరి చెట్టు చెట్లకు మొక్కి, పుట్టలకి మొక్కి, రాళ్ళకి మొక్కి, రప్పలకు మొక్కి, ఎక్కడికి చెబితే అక్కడికి వెళ్ళి దేవుళ్ళకి పూజలు చేసి పాలు పోసి ఇన్ని రకాల సేవలు చేసి దేవతలకి దేవుడికి నమస్కారం చేసేది ఏంటి అంటే, అయ్యా నాకు ఒక్క పుత్ర సంతానాన్ని ఇవ్వు, ఒక్క పుత్ర సంతానాన్ని ఇవ్వు. ఇక్కడ పుత్ర సంతానం అనేటువంటి దేనికంటే ఇక్కడ అమ్మాయిలు తక్కువని కాదు, ఇక్కడ అమ్మాయిలు కన్యాదానం చేస్తే ఫలితం వస్తుందని చెబుతున్నాం. కానీ అబ్బాయిలు ఉండడం ద్వారా ఎవరైతే కొడుకు ఉత్తర క్రియలు చేస్తాడో చనిపోయిన తర్వాత తదుపరి ప్రతి నెల మాసికం పెట్టుకుంటూ సంవత్సరీ సంవత్సరీకం వరకు ఉంటూ సంవత్సరీకం దగ్గర నుంచి ప్రతి సంవత్సరం తద్దినం పెడుతూ ఉంటారు, వాళ్ళ పితృదేవతలు సంతృప్తి పడుతూ ఉంటారు. కానీ అరవై సంవత్సరాల లోపల చనిపోయినటువంటి మన పూర్వీకులు అంటారు చూసారా, వాళ్ళకి వీళ్ళు పెడుతున్నటువంటి ఈ పిండశ్రార్థం కూడా వాళ్ళకి దక్కట్లేదు. తద్వారా ఇంటికి పితృదోషాలు వస్తూ ఉంటాయి, పితృశాపాలు వస్తూ ఉంటాయి, స్త్రీ శాపాలు వస్తూ ఉంటాయి. మరి ఆడవాళ్ళని బాధ పెట్టినా వస్తాయి, ఆడవాళ్ళు చనిపోయి ఉన్నా వస్తాయి. దీంట్లో కూడా ముఖ్యంగా చాలాసార్లు చెబుతూ ఉంటాం మనం, క్యాన్సర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, లేదంటే లివర్ కావచ్చు, హార్ట్ ప్రాబ్లం కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, వాటర్ యాక్సిడెంట్స్ కావచ్చు, లేదా ఫైర్ యాక్సిడెంట్స్, అగ్ని ప్రమాదాలు కావచ్చు, సూసైడ్ కావచ్చు, మర్డర్స్ కావచ్చు. ఈ పది రకాల కారణాల వల్ల ఏ ఇంట్లో అయితే అరవై సంవత్సరాల లోపల ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చనిపోయి ఉంటారో ఆ ఇంట్లో పితృదోషం, స్త్రీ శాపం, పితృశాపం, దేవతా శాపాలు తప్పనిసరిగా వంశపరంపరగా వస్తూనే ఉంటాయి నాన్న. అది పద్నాలుగు తరాల పాటు వస్తూ ఉంటాయి. ఇవి రావడం వల్ల కలిగేటువంటి నష్టాలేంటి? వివాహాలు కాకపోవడం, అయిన వివాహాలు సవ్యంగా, బంధాలు సవ్యంగా లేకపోవడం, డివోర్స్ అవ్వటం, సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం ఆరోగ్యవంతంగా లేకపోవటం, ఆరోగ్యవంతమైనటువంటి సంతానం ఒకవేళ కలిగిన విద్యావంతులు కాకపోవటం, మూర్ఖత్వంతో ఉండటం, మొండితనంగా ఉండటం, తల్లిదండ్రులను లెక్క చేయకపోవటం, సంఘ సంఘంలో కూడాను సరైనటువంటి గౌరవం తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి లేకుండా దుర్వ్యసనాలు పాలవ్వటం పిల్లలు. అలాగే లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ తప్పని చెప్పటల్లా, లవ్ మ్యారేజ్ చేసుకొని మరలా ఇంకొక పెళ్లికి సిద్ధమవ్వటం, ఇలాంటివి జరగటం, చేస్తున్న వ్యాపారం కుదేలైపోవటం, నడి రోడ్డు మీదకి రావటం ఉన్నట్టుండి మరలా కష్టపడతాడు, ఏదో మరలా పైకి వస్తాడు, మళ్ళీ కుదేలైపోతుంటాడు, మరలా పైకి రావడం. ఇక లైఫ్ లాంగ్ మొత్తం అప్ అండ్ డౌన్స్ అప్ and డౌన్స్తో ఉంటే జీవితాన్ని ఎక్కడ ఎంజాయ్ చేస్తాడు, ఎక్కడ ఆనందాన్ని వ్యక్తపరుస్తాడు నాన్న?
ఒక టైంలో విరక్తి కలిగేస్తుంది
కలిగేస్తుంది. వేరే ఎన్ని సంవత్సరాలు చూసినా మూడు ప్రతి మూడేళ్ళకి ఒకసారి కింద పడిపోతున్నా, అసలు కష్టపడ్డం దేనికి అనేటువంటి విరక్తి వస్తుంది.
అవును.
అలాగే చదువుకున్నటువంటి చదువు సరిగా వంట పట్టకపోవటం, ప పరీక్షలు పాస్ అయిన ఉద్యోగాలు లేకపోవటం, ఉద్యోగాల్లో పదోన్నతులు లేకపోవటం, అంటే ఉన్నత స్థితి వెళ్ళక లేకపోవటం, విదేశాలు వెళ్ళాలనుకోవటం, ప్రయత్నం చేయడం మా మానుకోవాల్సిన పరిస్థితులు రావటం, అప్పులు ఇవ్వటం, ఇచ్చిన అప్పులు వెనక్కి రాకపోవటం, అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, అప్పులు తీర్చడం కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటం, అప్పులు కురిమిలోకి మొత్తం కూరుకుపోవటం, అనారోగ్య పరిస్థితి. ఇందాక మనం కొన్ని రకాల ఇవి చెప్పాం అనారోగ్యాలు.
నక్షత్రం
ఈ అనారోగ్యాలు వంశపరంపరగా వస్తుంటాయి నాన్న. దేనికి అంటే సింపుల్గా చెప్తాను, శుక్ర కుజ రాహు కేతు గ్రహాల వల్ల ఇందాక మనం చెప్పుకున్నటువంటి క్యాన్సరు, లేదంటే liver, kidney, brain, heart, suicide చేసుకోవాలన్న ఒక సెన్సిటివిటీ, ఇవన్నీ కూడా ఈ గ్రహాల వల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి.
heart
ఆటోమేటిక్గా మన పెద్దవాళ్ళకి ఉండేటువంటి అనారోగ్యం మనకెందుకు వస్తుందంటే ఇదే గ్రహస్థితి మన పెద్దవాళ్ళకు కూడా ఉన్నది కాబట్టి, అదే గ్రహస్థితి వాళ్ళ రక్తం ద్వారా మనకు కూడా వస్తుంది కాబట్టి వాటి ద్వారా వచ్చేటువంటి అనారోగ్యాలు మనకు వంటపడుతూ ఉంటాయి. ఇవ ఇలాంటివన్నీ కూడా నాన్న ఒకటి కాదు, ఇప్పుడున్నటువంటి యువత కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదని బాధపడుతున్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, పెళ్లి చేసుకొని బాధపడుతున్నటువంటి యువత కావచ్చు, చేసుకున్న తర్వాత ఇంకో వివాహానికి సిద్ధమవ్వాల్సిన పరిస్థితులు కావచ్చు, బంధం నిలకడగా లేకపోవడం కావచ్చు, సంతానం లేకపోవడం కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు. ముఖ్యంగా నాన్న ఏది పోయినా తెచ్చుకోగలుగుతాం, ఆరోగ్యం పోతే మాత్రం ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ పరిస్థితి మాత్రం రాదు నాన్న.
అవును అవును
ఓకే, సో కాబట్టి ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఇలాంటి సమస్యలన్నిటికీ కారణం ఏంటంటే పితృదోషం, స్త్రీశాపం. ఇలాంటి వాటికి నిజంగా పుష్యబహుళ అమావాస్య ఆదివారం పూర్వాభాద్ర నక్షత్రం ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాత వచ్చేటువంటి అమావాస్య రోజున జనవరి పద్దెనిమిదో తారీఖు నాన్న గోకర్ణంలో ఎవరైతే మహాబలేశ్వరుడు ఉంటాడు నాన్న, అక్కడ మహాబలేశ్వరుడు అంటే మహాబలాన్ని పుంజుకొని ఉంటాడు. నిజంగా మాట చెప్పాలంటే ఇక దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన పేరు చెబితేనే ఒళ్ళు ఒళ్ళు మనసు పులకరించిపోతూ ఉంటుంది గ్యారంటీగా కదా.
అవును అవును అవును
అలాంటి రావణాసురుడు తీసుకొచ్చినటువంటి ఆత్మలింగం ప్రతిష్ఠ జరిగినటువంటి గోకర్ణంలో ఉండేటువంటి మహాబలేశ్వరుడి చెంత, సముద్రపు చెంత ఎవరైతే మోక్షనారాయణ బలి అంటే మీ పితృదేవతలకి పూర్వీకులకి ఎవరికైతే ఈ మనం చేస్తున్నటువంటి తద్దినాలు ఇవన్నీ చెందకుండా బాధపడుతున్నారో, ఆత్మఘోషతో ఉన్నారో వాళ్ళందరికీ మోక్షం నారాయణుడు కలుగు చేసే విధంగా మోక్షనారాయణ బలి అనేటువంటి పూజా కార్యక్రమం ఉంటుంది. దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ ముఖ్యంగా కొంతమంది కొన్ని కొన్ని రకాలు చెప్పి మభ్యపెడుతున్నారు. దయచేసి ఆన్లైన్ అంటే వెబ్సైట్స్ ద్వారా దయచేసి నన్ను నమ్మి నన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళు మాత్రం దయచేసి ఎవ్వరూ నా వీడియో చూసిన తర్వాత వెబ్సైట్లో బుక్ చేసుకొని ఎవరు వెళ్ళవద్దు. Number one. Number two, నా ద్వారానే రమ్మని నేను చెప్పడంలా, ఎవరి ద్వారా వెళ్ళినా నమ్మకమైనటువంటి వ్యక్తుల ద్వారా వెళ్ళండి. అక్కడ విధానం పూర్తిగా తెలిసినటువంటి వాళ్ళకి ఎవరిని అడిగినా ఒక మాట చెప్తారు, అనుభవానికి మించినటువంటి శాస్త్రం లేదు. Experience is the more than perfect.
అంతే కదా, అంతే కదా,
ఓకేనా? దీన్ని అనుభవించి ఆ సారాంశాన్ని మనం ప్రతి నెల ప్రతి నెల కొన్ని సంవత్సరాల నుంచి మనం చక్కగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అనుభవాన్ని.
ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉన్నాము. అవును అవును.
కాబట్టి దయచేసి
గోకర్ణ అంటే వేరే వాళ్ళు ఎవరు గుర్తు రారు గురుగారు, మీరే గోకర్ణ గురూజీ అంటున్నారు, వేరే ఆప్షన్ లేదు.
సో కాబట్టి ఇక్కడ అంతే కదా నాన్న.
అంటే మంచిగా చేయించే ఆప్షన్.
ఇక్కడ వేరే ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి సానుకూలంగా ఉండేటువంటి రోజు అమావాస్య అంటే ఏదో పని ఉంటుందనో వాటి వల్ల ఇప్పుడు పని ఉంటే పురోహితుడు అంటే ఏంటి నాన్న, పురమునకు హితము చేసేటువంటి వాడు పురోహితుడు.
అవును
ఒక గురువు అంటే ఏంటి కదా, ఒకళ్ళని మంచి మార్గదర్శకంగా ఉంటూ మంచి మార్గంలో నడిపించేవాడు గురువు అవుతాడు.
అవును అవును అవును
నాకు కుదిరిన రోజున ముహూర్తం పెడతా నువ్వు పెళ్లి చేసుకోరా అంటే, అమావాస్య రోజు పెళ్లి చేసుకోరా అంటే అది కరెక్ట్ కాదుగా.
అవును
ఏది ఏ రోజున ఏ సమయాన ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరితో చేయించాలో అలా చేయిస్తేనే శాస్త్రీయంగా ఉంటుంది.
అవును. అప్పుడే ఫలితం కూడా వస్తుంది.
అంతే కదా. శంఖంలో వస్తేనే తీర్థం అంటాం, అవునా?
అంతే కదా.
గ్లాసులో వస్తే తీర్థం అంటే వినంగా మనం. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే చాలామంది వాళ్ళ అవకాశాల కోసం ఏ రోజులు పడితే ఆ రోజులు పడుతున్న వెళ్తున్నారు. అట్లా కాదు, అమావాస్య రోజున అందులో ఇలాంటి జనవరిలో ఉత్తరాయణ పుణ్యకాలంలో పుష్యబహుళ అమావాస్య పూర్వాభాద్ర నక్షత్రం ఆదివారం, ఈ కాంబినేషన్ నిజంగా చాలా రేర్ కాంబినేషన్ నాన్న, చాలా దివ్యమైనటువంటి కాంబినేషన్. ఇలాంటి రోజుల్లో చేయించుకుంటే మనం చేయించుకున్న పూజ ఫలితం ద్విగుణీకృతం కాదు. అక్కడ గురుగారు చెబుతుంటారు కదా పూజ చేసేటువంటి ఆయన, ఏకమేవ కోటి భవిష్యతి అని చెబుతుంటారు.
అవును అవును.
ఒకసారి చేస్తే కోటి సార్లు చేసిన పుణ్యం గోకర్ణంలో మాత్రమే కలుగుతుందని చెబుతూ ఉంటారు మనకి.
కలుగుతుంది. అవును.
కాబట్టి నిజంగా అనేక అనేక కోటి సార్లు ఒక మోక్షనారాయణ బలి ఒక వ్యక్తి ప్రతినిత్యం చేయించుకుంటూ పితృదేవతలు తరించేలా ఉండాలి అనేటువంటి సంకల్పంతో ఎవరైతే పూజ చేయిస్తారో అలాంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందని చెప్పడంలో ఈ జనవరి పద్దెనిమిదవ తారీఖు చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
గోకర్ణ గురువు గారు కూడా అదే సంకల్పం చేస్తారు మనకి వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా వచ్చిన వాళ్ళందరికీ చేస్తారు ఆయన.
ఆ నిజంగా నాన్న ఆయన మనకి ఒకటి చెప్తాను నాన్న కదా, ఆయన మనము లోపలికి దర్శనాన్ని తీసుకెళ్ళినప్పుడు కూడా మీరు మీతోటి వచ్చిన శిష్య పరివారం అంతా కూడాను అక్కడ మనకి ఇప్పుడు వెళ్ళిన మనకంటే కూడాను ఆయన ఎక్కువగా ఎక్కువ ఎవరిని తీసుకుంటారంటే, మనం ఎవరినైతే తీసుకుని వెళ్ళి పూజ చేయిస్తున్నామో మోక్షనారాయణ బలి, వాళ్ళందరూ వాళ్ళు అనుకున్న సంకల్పం పరిపూర్ణంగా నెరవేరాలని చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళి లోపల అభిషేకం కానీ స్వామివారి దర్శనం కానీ చేయిస్తారు.
అవును. అవును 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 చేస్తారు. అవును, చాలా గొప్పది.
నిజంగా ఆ సంకల్పం కూడా చాలా గొప్పది నాన్న, ఎంత గొప్ప సంకల్పం. ఆయన అంత వయసులో
డైరెక్ట్గా లోపల గర్భగుడిలోనే చేస్తారు ఆయన సంకల్పం.
గర్భగుడిలో ఆయన అంత వయసులో కూడాను పెద్ద ఆయన ఓపిక తెచ్చుకొని మనకి తీసుకెళ్ళి ప్రత్యేకమైనటువంటి దర్శనం చేయించి అభిషేకం చేయించి మీ అందరి కోసం, అంటే ఈ అభిషేక సమయం విఘ్నేశ్వరుడి దగ్గర పూజా సమయంలో మీ అందరికి నేను రిప్రజెంటేటివ్ని తప్పనిసరిగా, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
అవును అవును.
మీ అందరి క్షేమం, మీరందరూ బాగుండాలని కోరుకుంటాను కాబట్టి నేను చెప్తున్నాను. తప్పనిసరిగా అలాంటి రోజుల్లో ఎవరైతే చేయిస్తారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అనుకున్న పనులు అవుతాయి నాన్న. దేనికంటే ఇటీవల కాలంలో నేను చాలామంది దగ్గర విన్నది ఏంటంటే, గురుగారు మీ వీడియో చూసాము, మాకెవరో కనపడితే వాళ్ళతో పూజ చేయించుకున్నాము, మాకు రిజల్ట్ రావటం లేదు, మాకు సవ్యంగా.
అవును గురుగారు, చాలా కాల్స్ వస్తున్నాయి అట్లా.
నిన్న ఎవరు వచ్చారు నాన్న, నిన్నెవరు మన దగ్గరకు అపాయింట్మెంట్కి వచ్చారు కదా, ఆయన కూడా అన్నారు మేము వెళ్ళి చేయించుకున్నామండి, ఎలా ఉంది ఏంటి పరిస్థితి అని అన్న. అంటే మాకు రిజల్ట్ రాలేదండి, నేను చేయించుకొని కూడా టూ ఇయర్స్ అవుతుంది, అదే పరిస్థితిలో ఉన్నాను అని అన్నాడు. నాన్న ఒక్కసారి నన్ను నమ్మి రా నాన్న అన్న, నేను అందుకోసం మీ దగ్గరకు వచ్చాను గురుగారు, తప్పనిసరిగా వస్తాను, మీతో వస్తానని చెప్పి. అంటే ఇక్కడ చేయించేటువంటి విధానం ఏదైతే ఉందో సా
విధానం, మీ సంకల్పం, అక్కడ గురువుగారి సంకల్పం చేస్తున్నా.
సామూహికంగా చేయిస్తున్నారు. పది మందిని కూర్చోబెట్టి ఒకటే బ్రాహ్మడు, అట్లా కాదు కదా, ఇండివిజువల్గా చేయించడం అనేటువంటిది విధానం
అవును అవును. ఒకే ఒక్కసారి చేయించుకునే పూజ మనస్ఫూర్తిగా తృప్తిగా నమ్మకంగా చేయించుకుంటే ఆ ఫీలింగే వేరు.
తప్పని అంతే కదా నాన్న, మరి అంతే కదా. ఆ చేయించేటువంటి బ్రాహ్మణుడు కూడా చక్కగా చేయిస్తున్నారు. అట్లా చేయించుకునేటప్పుడు ప్రశాంతంగా పితృదేవతల కోసం నా తరతరాలు తరించాలి, నా రాబోయే భవిష్యత్ తరాలు సుఖంగా సంతోషంగా ఉండాలన్న సంకల్పం ఎవరికైతే కలుగుతుందో వాడు తప్పనిసరిగా రావచ్చు నాన్న.
చేస్తారు.
దీంట్లో మరణం అలా చెబుతున్నాను, మీ ఇంట్లో నేను చెప్పబోయేటువంటి ఈ నక్షత్రాలు ఏ ఒక్క నక్షత్రం మీ అక్క చెల్లెలు కావచ్చు, అన్నతమ్ములు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ కొడుకులు కావచ్చు, మీ కూతుళ్ళు కావచ్చు, ఏ ఒక్కరు ఉన్నా తప్పనిసరిగా ఈ వీడియో మీ దాకా వచ్చినా ఈ నక్షత్రాల్లో ఎవరన్నా జననం జరిగినా హండ్రెడ్ పర్సెంట్ అంటే పితృదోషమో స్త్రీ శాపమో ఉన్నట్లేనా, ఏమాత్రం కూడా సంశయం లేదు. దీన్ని ఎవరు ఎన్ని రకాల వంకర్లు తిప్పినా దీనికి ఒప్పుకోవాల్సిందే. ఇవాళ కాదన్న మనుషులు కూడా రేపటి రోజున ఇదే పరిస్థితి, ఇదే కరెక్ట్ నిజం అని చెప్పి ఒప్పుకునేటువంటి పరిస్థితి అది దగ్గరలో ఉంది తప్పనిసరిగా. అశ్వని, ఆరుద్ర, మఖ, స్వాతి, మూల, శతభిషం, రోహిణి, హస్త, శ్రవణం, మృగశిర, చిత్త, ధనిష్ట, అలాగే పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర. పూర్వాభాద్ర రేపు వచ్చే నక్షత్రం అదే అమావాస్య రోజు పూర్వాభద్ర నక్షత్రం. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ముఖ్యంగా ఆశ్లేష. ఈ నక్షత్రాలలో ఏ ఒక్క నక్షత్రం మీ ఇంట్లో ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంట్లో పితృదోషమో, స్త్రీ శాపమో, దేవతా శాపమో, గోవధ శాపమో, ఏదో ఒక రకమైనటువంటి శాపం ఉన్నట్టే. వీటన్నిటికీ ఒకటే యాంటీబయోటిక్ మందు ఏంటి అంటే గోకర్ణంలో ఉన్న మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక పూజ. బలి అంటే మీరు ఏదో వేరే అనుకునేరు, ఆ పూజ పేరే మోక్షనారాయణ బలి. కాబట్టి ఆ పూజ ఎవరైతే రేపు పద్దెనిమిదవ తారీఖు జనవరి పద్దెనిమిదవ తారీఖు చేయించుకుంటారో వాళ్ళందరికీ గోకర్ణ మహాబలేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం, అలానే బాలగణపతి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం. అమ్మవారు ఉంటారు చక్కగా, అసలు ఎంత చక్కగా ఉంటారంటే అమ్మవారు కాంట పట్టుకొని ఉంటారు.
అవును.
అక్కడ నేను చాలాసార్లు చెబుతూనే ఉంటాను అన్న, దాంట్లో ఏంటంటే ఆ కాంటాలో గోకర్ణాన్ని కాశీని పెట్టు తూస్తూ ఉంటే గోకర్ణమే కొద్దిగా కిందకి వెళ్తుంది, వెయిట్ ఎక్కువ, అంటే శక్తి ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. అంటే కాశీతో పాటుగా ఒకంత ఎక్కువగా పవిత్రమైనటువంటి ప్రదేశం ఏదైనా ఉంది, శక్తివంతమైనటువంటి స్థలం ఏదైనా ఉంది అంటే మరి అలా గోకర్ణం తప్పితే మరొక క్షేత్రం అయితే లేదు. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్తూ ఉంటారు,
చెప్తూ ఉంటారు.
జీవితంలో ఈ నాలుగు ఒక్కసారి కుదిరితే చాలు, నువ్వు ఉండడం గోకర్ణంలో ఉండి, నీ చేతిలో ఒక మారేడు దళం ఉండి, నీకు ఎదురుగా ఏ రకమైనటువంటి రాయి కనపడ్డా అది కృష్ణ చతుర్దశి అయితే, ఇంకా అంటే మహాశివరాత్రి అయితే, ఆ రాయి మీద చెంబుడు నీళ్లు పోసి మారేడు దళం పెడితే మహాబలేశ్వరుడికి చెందినట్లే, మొత్తం పరమేశ్వరుడికి చెందినట్టే అని చెబుతున్నారు.
అవును. మహాశివరాత్రి.
అంటే గోకర్ణ క్షేత్రం గురించి అంత గొప్పగా చెప్పారు ఆయన కూడా.
అవును.
అంత విశేషమైనటువంటి స్థానం. ఆవు చెవి ఆకారంలో సముద్రం ఉంటుంది, శివలింగం చుట్టూ ఉండేటువంటి పానమట్టు ఉంటుంది కదా, అది కూడా ఆవు చెవి ఆకారంలో ఉంటుంది. కాబట్టి గో అంటే ఆవు, కర్ణము అంటే చెవి, గోకర్ణములో ఉండేటువంటి శివుడు కాబట్టి అలాంటి పరమేశ్వరుడు. అందులో ఒకటే మాట, మీరు గోకర్ణం గురించి తెలియాలంటే భూ కైలాసని ఎన్టీ రామారావు గారి పాత సినిమా ఉందండి, నిజంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా మంచి స్టోరీ. భూ కైలాసం అంటే గోకర్ణంలో మహాబలేశ్వరుడు ఆత్మలింగ రూపంలో అక్కడ ఉండడానికి గల కారణం ఏంటి అనేది సినిమాలో మొత్తం చూపిస్తుంటారు. కథ కావాలంటే లేదు గోకర్ణ క్షేత్ర మహత్యం తెలుసుకోవచ్చు. దయచేసి ఆన్లైన్ వెబ్సైట్లలో మాత్రం వెళ్ళకండి, మోసపోకండి.
నమ్మొద్దు, మోసపోవద్దు. మళ్ళీ మనకి కాల్స్ అది కూడా మాకే ఇబ్బందిగా ఉంది.
నిజంగా అరే మన వీడియో చూసి వెళ్ళారే, మోసపోయారే, బాధేస్తుంది.
అట్లా ఎన్ని కాల్స్ వస్తున్నాయి గురుగారు, మోసపోయారు, బాధేస్తుంది.
దయచేసి eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేయండి, లేదా మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. మీకు మరలా రిప్లై కాల్స్ వస్తే లేదా రిప్లై మెసేజ్ వస్తుంది. కొన్ని కొన్ని సామాగ్రి కూడా మీరు ఇంటి నుంచి తెచ్చుకోవాల్సినటువంటి ద్రవ్యాలు ఉంటాయి. ఈ వెబ్సైట్లలో ఇవన్నీ ఏమీ ఉండవు. డైరెక్ట్ వెళ్ళిపోవడం, ఏదో గంగలో సముద్రంలో మునగడం, కార్యక్రమం చేయించుకోవడం, రావడం, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దయచేసి గమనించండి, ముందుగా ఫోన్ చేయండి. అది కూడా నాన్న పద్దెనిమిదో తారీఖు వరకు కాబట్టి సంక్రాంతి వరకు పద్నాలుగు పదిహేను తారీఖుల వరకు ఏదైనా నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హాలిడేస్ సెలవులే ఉంటాయి కాబట్టి చక్కగా
అందు ఇంకోటి కూడా నాన్న సింపుల్, మీకు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేను కనుమ అయిపోతుంది.
పండుగ అయిపోతుంది.
పదహారు పదిహేడు పద్దెనిమిది కూడా సెలవు పెట్టేసుకోండి చాలు. శుభ్రంగా ప్రశాంతంగా పిల్లల్ని తీసుకొని ఓ రెండు రోజులు ముందు వెళ్ళండి. కావాలంటే అక్కడ ఏర్పాటు చేస్తాం మనం రూమ్ అవి కావాలంటే చక్కగా. వెళ్ళేటప్పుడు స్లీపర్ కోచ్ మనదే, వచ్చేటప్పుడు స్లీపర్ కోచ్ మనదే, టిఫిన్ మనదే, వచ్చేటప్పుడు టిఫిన్ మనదే, అక్కడ రూము మనదే, కాఫీ మనదే, టిఫిన్ భోజనం మనదే, అక్కడ పూజా సామాగ్రి మనదే.
అవును. ఇవన్నిట్లో ఏ కలగం మొలుగం కాకూడదు, అంతా కూడా శాస్త్రబద్ధంగా జరగాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా కేర్ తీసుకుంటున్నారు గురుగారు.
అదే కదా నాన్న, ప్రతి మనం అంత కేర్ ఎందుకు తీసుకుంటున్నాం దీనికోసమే, వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే.
అవును అవును.
సో కాబట్టి రూమ్స్ అవి కూడా మనమే ఇస్తాము. ఒక రెండు రోజుల ముందు వెళ్తే రూములకి రెంట్లు మీరు పే చేసుకోవాలేమో, కానీ ఒక్కసారి మీ పిల్లల్ని తీసుకొని వెళ్తే రెండోసారి ఏ లండను ఏ అమెరికాలో తీసుకెళ్ళమని అడగరు, గ్యారంటీ గోకర్ణమే తీసుకెళ్ళమని అడుగుతారు.
<laughs> అవును అవును గురుగారు, ఖచ్చితంగా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయి.
అంత దివ్యంగా ఎంత అందంగా ఉంటుందో, ఆనందంగా ఉంటుందో.
అవును అవును.
బీచ్లు ఉంటాయి చక్కగా, దేవాలయ బీచ్ ఉంటుంది, ఎంత బాగుంటుంది అక్కడ కూర్చుంటే నాన్న నిజంగా
కొత్త సంవత్సరం చక్కగా పూజ కూడా చేంజ్ చేసుకుంటే <laughs> కొత్తగా లైఫ్.
చక్కగా ప్రశాంతంగా. అంతేనాన్న, జనవరి పద్దెనిమిదవ తారీఖు చెప్తున్నా కదా శూన్యమాసం అని. శూన్యమాసం మీకున్న దోషాలను శూన్యంగా మొత్తం సంపూర్ణంగా కడిగేసి మీకు మీ దోషాలని శూన్యం చేసేటువంటి మాసంగా అనుకోండి, రోజుగా అనుకోండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొట్టమొదటి నెలలో మంచి కార్యంతో మంచి సంకల్పంతో మొదలు పెట్టండి. పద్దెనిమిదవ తారీఖు అమావాస్య నుంచి నిజంగా మాఘమాసం మహత్తరంగా ఉండేటువంటి మాసంగా మీ జీవితాన్ని ప్రారంభించుకోవచ్చు.
ఆ శివయ్య చూసుకుంటారు.
అంతే. అందులో రాబోయేది కూడా మాఘమాసం మళ్ళీ శివుడికే, శివుడికి సూర్య సూర్య భగవానుడికే ఉంటుంది తప్పనిసరిగా.
అవును గురుగారు, అందుకనే శివ. అవును అవును. ఓకే గురుగారు, జయ శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.